Hi everyone, welcome back to Vani's Classics. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సో సండే రోజున షూట్ చేసిన వ్లాగ్. ఇక్కడ ఏంటంటే హాట్ వాటర్లో చియా సీడ్స్, లెమన్, హనీ, ఇది ఆల్రెడీ చూపించాను డ్రింక్. మా ఎర్లీ మార్నింగ్ రొటీన్ డ్రింక్ అనమాట. అది ఎంటీ స్టమక్తో తాగుతాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము పాలు ఇక్కడ ఆవులు ఉంటాయి, సో అక్కడ తీసుకుంటాం. ఇది కూడా ఆల్రెడీ పెట్టాను అనుకుంటా. సో సిక్స్ థర్టీ కల్లా మేము వాకింగ్కి వెళ్తాం అనమాట. నార్మల్ డేస్లో వెళ్ళినా వెళ్ళకపోయినా సండే మాత్రం కంపల్సరీ వెళ్తాం, ఎందుకంటే సండే కొంచెం హడావుడి లేకుండా ఉంటుంది కదా. సో సిక్స్ థర్టీ కల్లా అక్కడ క్యాన్ ఉంచేస్తే మా వాకింగ్ అంతా ఫినిష్ చేసుకునేటప్పటికి seven thirty seven forty five అలా అవుతుంది. సో వాకింగ్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ పాలు తీసుకుని అప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. సో ఇక్కడ పార్క్ వచ్చేసాము. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయితే చిన్న చిన్న డక్స్ అవంతా చాలా బాగుంటుంది. సో పీస్ఫుల్గా ఉంటుంది అనమాట, ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది ఇక్కడ. కాకపోతే ఈ ఫిషెస్ ఏంటంటే బెంగళూరులో చల్లగా ఉంటుంది అనుకుంటున్నారు సమ్మర్లోనే. బెంగళూరులో ఉన్న వాళ్ళకే తెలుసు సమ్మర్ ఎలా ఉందో. సో ఆంధ్ర కంటే కూడా దారుణంగా ఉన్నాయనిపించింది ఇయర్. చూసారు కదా, ఇక్కడ వాటర్లో ఫిషెస్ ఏంటంటే మార్నింగ్ అయితే చల్లగానే ఉంటుంది, ఈవినింగ్ని ఆఫ్టర్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్ సెవెన్ థర్టీ నుంచి అయితే కొంచెం ఎండ గట్టిగానే ఉంటుంది ఇక్కడ కూడాని. ఆ ఆఫ్టర్నూన్ వేడికి తట్టుకోలేక ఆ చేపలన్నీ చనిపోయి అలా పైకి వచ్చాయి అనమాట, పైకి తేలుతున్నాయి. సో బెంగళూరులో పరిస్థితి కూడా అలానే ఉంది, సేమ్ ఆంధ్రలాగే ఉంది, చల్లగా అయితే మాత్రం లేదు అసలు. ఇక సండే కదా, ఇక్కడ చేపలు పట్టుకుంటారనమాట కొంతమంది. అదేవో చిన్న చిన్నవి ఉంటాయేమో చేపలు అనుకున్నాం కానీ చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి ఇక్కడ కూడాని. మీకు చూపిస్తాను చూడండి వీడియోలో, చూడండి ఎంత బిగ్గా ఉన్నాయో. సండే దీంట్లో పట్టి బయట వాళ్ళు అమ్ముకుంటారు అనుకుంటాను. వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకుని. సో దీంట్లో ఆ రోజు చేసినవన్నీ ఒక వ్లాగ్గా షూట్ చేశాను అనమాట. వరకు నేను ఇలా డేలో జరిగిందంతా వ్లాగ్లా ఎప్పుడు పెట్టలేదు అసలు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అయితే కుకింగ్ అన్న పెడతాను, లేదంటే ఫుల్ వ్లాగ్ అన్న పెడతాను. కానీ దీంట్లో ఏంటంటే అది ఇది కూడా కలిపి పెట్టిన వ్లాగ్ లాగా అసలు చేసి చూద్దాం ఎలా ఉంటుందో ఏంటి అన్నట్లు నాకు కూడా షూట్ చేయాలనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేటప్పుడే రిలయన్స్ మార్ట్ అనమాట. సో అక్కడ సాటర్డే సండే ఫ్రెష్గా వస్తాయి అన్నమాట ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అవన్నీ. సో అన్నీ తీసుకోము, ఎందుకంటే సండే వేరే చోట అవసరమైనవి తీసుకుంటాం అనమాట. ఇక్కడ కొంచెం పల్లీలు అవి కావాల్సి వచ్చి చట్నీకి అవి తీసుకోవడానికని వచ్చి ఏవో రెండు కూరగాయలు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సండే ఈవినింగ్ ఒక చోట వెజిటేబుల్స్ అన్నీ రైతులు తెస్తారనమాట. మీకు అది ఇంక వేరే వ్లాగ్లో చూపిస్తాను. వాళ్ళు ఏంటంటే ఫ్రెష్గా తెస్తారు, మార్నింగ్ కోసి ఈవినింగ్ కల్లా ఫైవ్ థర్టీ కల్లా వచ్చేస్తాయి అనమాట అక్కడికి. ఆ వెజిటేబుల్స్ తీసుకుంటాం వెళ్ళి అక్కడ ఎంత దూరమైనని, ఎందుకంటే అవి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. ఒకసారి చూసాను నేను, ఇంక అప్పటి నుంచి కుదిరినప్పుడల్లా అక్కడికే వెళ్ళి తెచ్చుకుంటున్నాం మేము వెజిటేబుల్స్ అవన్నీ.
సో ఈ ఈ షాప్స్లో ఏంటంటే మనకు ఆల్రెడీ స్టోర్ చేసినవే మనకు తెస్తారు. మనకి ఇంటికి వచ్చిన తర్వాత మరీ టూ డేస్కి పాడైపోతున్నాయి అనమాట వెజిటేబుల్స్. ఫ్రిడ్జ్లో పెడితే ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటున్నాయి, కానీ బయట ఉంచితే మరీ ముందే పాడైపోతున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. చికెన్ కర్రీ గ్రేవీ చేసి ప్రాన్స్ పులావ్ చేశాను అనమాట. నెక్స్ట్ మార్నింగ్ టిఫిన్లో నేను ఎగ్స్ బాయిల్ చేసి లైట్గానే తీసుకున్నాను ఇవాళ టిఫిను. ఎగ్స్ బాయిల్ చేసి బ్రెడ్ ఫ్రై చేసాను. సో అవి ఏంటంటే పిల్లలు తినలేదనమాట ఎగ్స్, ఓన్లీ బ్రెడ్ తినేసారు. వాళ్ళు లెగడమే లేట్గా లేచారు సండే. సో ఇంకా ఎగ్స్ ఉండిపోయాయని ఇలా ప్లేట్లో వేసాను. నెక్స్ట్ లెమన్ కీరా రైతా మాత్రం కంపల్సరీ చేస్తాను నేను ఇంట్లోనే. చార్విక్ ఉండాలన్నమాట, వాడి స్పైసీ లేకపోయినా సరే చాలా కారం ఉంది కారం ఉందని చెప్తాడు. సో అందుకని వాడి కోసం అన్నా రైతా చేసి పెడతాను. కీరా అది వేసి చేస్తాను, సమ్మర్ కదా కొంచెం చల్లగా ఉంటుందని. నెక్స్ట్ ఇది ఆఫ్టర్నూను లంచ్ అయిపోయిన తర్వాత చార్విక్ నేను ఇక్కడ మాకు దగ్గరలో పొలం ఉంటుంది, ఇది కూడా నేను ఆల్రెడీ ఒకసారి వీడియోలో అప్లోడ్ చేశాను. సో ఇక్కడికి వస్తే అయితే మా పొలాలే గుర్తొస్తాయి నాకు, ఎంత బాగుంటుందో అసలు ఈ పొలాలన్నీ కూడాని. వీళ్ళు కూడా చాలా ఫ్రీగా ఉంటారు. వీళ్ళ దగ్గరే నేను పాలు పోయించుకుంటాం అన్నమాట. అక్కడ ఆవులు ఉన్నాయి కదా, అవి వీళ్ళవే అనమాట.
ఏ టమాటా.
ఆ! టమాటోస్ ఉన్నాయా?
ఆ,
ఇంకా పండాలనుకుంటా కదా!
ఆ, ఇంకేమి పదహైదు దినాలకు వచ్చిస్తారు కదా.
ఆ!
ఈ అక్కడ నాటి వేసింది అది అక్కడ చూడు, ఆ- అది ఇది పరము, అది నాటి.
నాటుయే మంచి. ఆ!
మీకు నాటి ఇష్టమా పరము?
ఉంటది, జ్యూస్ ఎక్కువుంటది.
ఆ, అవును. తింటే బాగా దప్పముగవుతావు, లేకుండా ఉంటే ఇట్లే
హ్మ్. <giggles> ఈడికొస్తే మా పొలాలు గుర్తొస్తాయి మాకు. మా ఊర్లో.
ఉండవా?
ఆ!
ఏ మీ ఎవకి మీ తాత కూర్చోవా? మన ఇద్దరున్నాను
వీడియో. ఆ? మనిద్దరం.
తోటకు పోయింటిమి.
టమాటాలు ఇంకేస్తా నాలుగు రోజుల్లో.
నెట్టను మన ఇద్దరు పోయింటిమి తోటకి.
<giggles>
తినేది కదా.
ఆ! తింటాం. ఇది తింటాం, అది తింటాం. పాలాకు కూడా వేయవలసింది. ఈ సంవత్సరం అక్కడ కూడా తక్కువ కాపు.
ఎండ జాస్తి కదా
హ్మ్.
వస్తుంది.
ఈసినోడు నాడికిని పోయేది స్కూల్కి కూతురు పోయే తక్కినే.
ఉమ్? ఆ, అక్కడికే. కాకపోతే వీడికి జూన్లోనే వచ్చి నెల. అయ్యో.
ఇక్కడ పొలంలో ఫ్రెష్గా ఉంటుంది తోటకూర, పాలకూర, ఇంకా ఆకుకూరలు ఉంటాయి. బట్ ఇప్పుడు ఓన్లీ తోటకూర ఉంది, అది తీసుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడే కోస్తాం అనమాట, అదే తీసుకున్నాను. ఇప్పుడు మునగాకు అనమాట, ఏమన్నా వెజిటేబుల్స్ ఉంటే అయ్యి మెయిన్ మునగాకు కోసమని వచ్చాను. సో అది రెమ్మలు ఉంటాయి కదా, అవన్నీ కట్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఇదంతా తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత శుభ్రంగా ఆ లీవ్స్లన్నీ సపరేట్ చేసి వాటిని క్లీన్ చేసి అదంతా ప్రాసెస్ ఉంటుంది నాకు ఇప్పుడు పెద్ద పని అనమాట ఇంటికి వెళ్ళిన తర్వాత. ఒకరోజు కష్టపడితే ఇది ఒక బాటిల్ నిండా అవుతుంది నాకు పౌడరు. సో నేను అది పౌడర్ ఎలా యూజ్ చేస్తాను అన్నది మీకు ముందు వ్లాగ్స్లో చూపిస్తాను. మునగాకు పౌడర్ చాలా మంచిది హెల్త్కి. నేను ఆల్రెడీ ఒకసారి మునగాకు పౌడర్ పొడి చేసి పెట్టాను రైస్లోకి వాటిలో వేసుకోవడానికి. అది నా ఛానల్లో ఉంది వీడియో, ఎవరికైనా కావాలంటే చూడండి ఒకసారి. నేను ఓన్లీ రైసెస్లోకే కాకుండా ఇంకా నేను చపాతీ పిండిలోకి అది యూజ్ చేస్తానన్నమాట మునగాకుని. కాకపోతే ఈ ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది. అంతా క్లీన్ చేసి ఇలాగా మనం ఎండలో ఆరబెట్టకూడదు, ఇది లోపల ఒక క్లాత్ వేసుకుని రూమ్ టెంపరేచర్లోనే ఇది డ్రై చేయాలన్నమాట. మధ్య మధ్యలో మనం ఎలాగ దీన్ని కలుపుతూ ఉండాలి, ఎందుకంటే డ్రై అయిందంతా పైకి వస్తుంది, మళ్ళీ వెట్ అన్నది లోపల ఉండిపోతుంది. సో అందుకని ఇలా రెండు మూడు సార్లు ఇలా కలుపుకుంటూ ఉండాలి. బయట ఎండ ఉంటే ఎక్కువ మనకి తొందరగానే ఇది డ్రై అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈవినింగ్ ఈవినింగ్ పెసరపప్పు నానబెట్టి నేను ఇలా వడలు చేశాను. వీళ్ళు బయట తెప్పించుకుంటాం అన్నారు, ఆ బర్గర్ అది కావాలి అంది హారిక. బర్గర్ లేదు ఏం లేదు, పెసరపప్పు ఆల్రెడీ నానబెట్టానని చెప్పి సోక్ చేశానని చెప్పి ఇలా పెసర వడలు వేస్తున్నాను అనమాట. నేనైతే పొట్టు తీయను ఎక్కువ. సో దీంట్లోనే జీలకర్ర, కొంచెం కొత్తిమీర, అల్లం అవన్నీ వేసి ఇలా వడలు చేసి పెట్టాను అనమాట. నాకు ఎక్కువ ఇలా పప్పులాగా ఉంచేస్తే ఇష్టం అనమాట. మొత్తం అంతా పేస్ట్ చేయకుండా ఇలా కచ్చపచ్చగా చేసుకుని కొంచెం పెసరపప్పు ముందు తీసి పెట్టేసుకుంటాను పక్కకి, తర్వాత పిండి మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో యాడ్ చేసేస్తాను అనమాట. ఈవినింగ్ వచ్చేసి వర్షం పడింది అనమాట. ఆ వర్షంలో చార్విక్కి నేను ఆడుకుంటున్నాం బాల్తోని. మామూలుగా అయితే వర్షంలో తడవనివ్వం పిల్లల్ని, కాకపోతే అప్పుడప్పుడు మనం చిన్నప్పుడు తడిచేవాళ్ళం కదా, ఇప్పుడంటే పిల్లల్ని అసలు తడనివ్వట్లేదు, వాళ్ళు కూడా అంత సెన్సిటివ్గా ఉంటున్నారు. సో నేనైతే అప్పుడప్పుడు ఇలా వదిలేస్తాను ఫ్రీగానే. జలుబు అది రాదా అంటే వస్తుంది, బట్ కొంచెం ఈ తులసి ఇవన్నీ అని వాటర్ ఇస్తాను అనమాట. అది కూడా చూపిస్తాను ఒకసారి మీకు. సో దానివల్ల అంత ఎఫెక్ట్ ఉండదు వీళ్ళకి, రావడం అయితే వస్తుంది, రాకపోవడం ఉండదు, కానీ అప్పుడప్పుడు పర్వాలేదు అనిపిస్తుంది తడవడం. నెక్స్ట్ ఇది వచ్చేసి పార్సిల్, నవత ఏ పార్సిల్ ఉంటుంది కదా, సో అక్కడికి వచ్చామన్నమాట. డాడీ వాళ్ళు నాకు కొన్ని పార్సిల్స్ పంపించారు, రైసు పప్పులు అవన్నీ కూడా అక్కడి నుంచే వస్తాయి నాకు అమ్మ దగ్గర నుంచి. సో అక్కడికని అందుకని నవత దగ్గర పార్సిల్ ఆఫీస్కి వచ్చాము.
సో అవి పిక్ చేసుకుని ఇంక మేము వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నేను షూట్ చేస్తున్నాను మామూలుగానే వీడియో కోసం అని, కానీ వాళ్ళు అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఏంటి తను ఎలా చేస్తుందో వీడియో అనేది చూస్తున్నారు అనమాట. అందుకని మళ్ళీ కట్ చేశాను. ఇంకా మాకు వేసేటప్పుడు పార్సల్ తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే బయట వర్షం వస్తుందని నేను దిగలేదు ఇంకా బయటికి. నెక్స్ట్ పార్సల్స్ తీసుకుని ఇంక మేము మళ్ళీ బ్యాక్ టు హోమ్ అనమాట. మీకు ఇంకోటి చెప్దాం అనుకున్నాను నేను. మొన్న ఏంటంటే ఒక పోల్ పెట్టాను, అదేంటంటే వ్లాగ్స్ ఇష్టమా నా ఛానల్లో, కుకింగ్ వీడియోస్ ఇష్టమా, లేక అన్నీ ఇష్టమా అంటే ఆల్మోస్ట్ అన్నీ ఈక్వల్గా వచ్చాయి. బట్ ఆ కుకింగ్ వీడియోస్ మాత్రం ఒక ఎక్కువ పర్సంటేజ్ వచ్చిందనమాట. సో నేను ఎలా ప్లాన్ చేస్తున్నానంటే ఆ వ్లాగ్స్ కుకింగ్ కూడా రెండు చూపించేలాగా. అది ఎలా అంటే అలా అని కుకింగ్ వీడియో లాగా ఉండదు, అలాగని ఫుల్ వ్లాగ్ లాగా కాకుండా నేను అలా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్ అన్నీని. ఇంకా కొన్ని విలేజ్కి వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్స్ ఉన్నాయి. సో అవి కూడా అప్లోడ్ చేసిన తర్వాత మీకు నేను అనుకున్న దాన్ని అనుకున్నట్లు అప్లోడ్ చేస్తాను వీడియోస్. ఇంత ముందులా అంత డిలే చేయకూడదని అనుకుంటున్నాను నేను. చూడాలి మరి అంతవరకు పెట్టగలను నేనైతేనే. ఈ వీడియో చూసారు కదా, మీకు ఎలా అనిపించింది ఏంటన్నది కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా నా కామెంట్ సెక్షన్లో పెట్టండి అనమాట పెట్టండి. ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక హెల్ప్ ఏంటంటే మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది చిన్న లైక్ అనమాట. ఒక్క లైక్ చేయండి చాలు మా వీడియోస్ని. ఇంకా నచ్చితే షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకా ముందు ముందు మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి, ఏవి కూడా బోర్ కొట్టకుండా ఉంటాయి.